మనం ఎదగాలంటే కేవలం రెండు విషయాలు అయితే మీరు గుర్తుంచుకోవాలి. మనలో వచ్చేసి నాలెడ్జ్ అనేది ఉండాలి, అలాగే వచ్చేసి టైం వేస్ట్ అనేది అసలు చేయకూడదు అనమాట. ఈ రెండు మనం తెలుసుకున్నామంటే ఆటోమేటిక్ గా మనం సక్సెస్ అయినట్టే. చూడండి, నాలెడ్జ్ అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాగే మనలో తెలివితేటలు, మనలో టాలెంట్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అదే సమయం సందర్భాన్ని బట్టి ఆటోమేటిక్ గా మనకి తెలుస్తాయి అనమాట. అంటే ఇప్పుడు వచ్చేసి మనం ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానివ్వండి, నీ జీవితంలో నీ జర్నీ కానివ్వండి, అలాగే మనల్ని చేసేటటువంటి పనులలో కానివ్వండి, మీరు వినేటటువంటి మాటల్లో కానివ్వండి, మీరు చూసినటువంటి సంఘటనలో కానివ్వండి, మీరు ఆటుపోట్లను ఎదుర్కొంటారు కదా, వాటిలో నుంచి అయినా కానీ మీలో ఉన్న టాలెంట్ అనేది మీరు ఎప్పుడో ఒకసారి ప్రదర్శించే ఉంటారు. అది మీరు గమనించారంటే చాలు, దాని నుంచి మీరు సక్సెస్ అనేది ఈజీగా పొందుతారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం ఎలా ఉంటే మన విలువ అనేది పెరుగుతుంది, మన పిల్లలకు మనం మంచి భవిష్యత్తుని ఎలా ఉంటే మనం ఇవ్వగలుగుతాము అనేది మీరు ఆలోచన చేసుకొని, మనలో ఉన్న టాలెంట్ మనం గుర్తించుకొని ఎలాగైనా సరే మనం ఇప్పుడు ఒక ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఫ్యూచర్ లో అంటే లాస్ట్ టైం వచ్చిన అవకాశాలను ఏదైతే వదులుకున్నామో ఆ విషయంలో ఎలాంటి మనము మిస్టేక్లు చేసామో అవి గుర్తు పెట్టుకొని మనం ఇప్పుడు వచ్చేటటువంటి అవకాశాన్ని అసలు వదులుకోకూడదు అనమాట. ఎంత ఇబ్బందులు వచ్చినా ఏమొచ్చినా వాటిని అయితే వదలకూడదు అనే పట్టుదలతోటి మీరు ఒక వర్క్ అనేది ఎంచుకోండి. వర్క్ లోని లీవ్ అయిపోయి మనం సంపాదించాలి. సంపాదించేదే మనకు కష్టాన్ని తీర్చగలదు అనమాట. సో ఓన్లీ సంపాదన ఒకటే నక్క అనేసి అయితే అనుకోవచ్చు, కానీ సంపాదన ఉంటేనే కదా మనం హెల్త్ చూసుకోగలుగుతాము, ఇప్పుడు ఫ్యామిలీని చూసుకోగలుగుతాము, ఏదైనా కానీ. సో అదనమాట నేను చెప్పేదైతే. నేను ఒకప్పుడు టైం వేస్ట్ చేసేదానండి, అందుకోసమే టైం వేస్ట్ విలువ నాకు తెలిసింది కాబట్టి, టైం విలువ తెలిసింది కాబట్టి, టైం వేస్ట్ చేస్తే మనం ఎంత లాస్ అవుతాము ఏంటనేది నాకు తెలిసింది కాబట్టి నాలాగా మీరు అలా చేయకూడదు. మనలో టాలెంట్ గుర్తించి మనం ఒక స్టెప్ నుంచి ఇంకొక స్టెప్, ఇంకొక స్టెప్ నుంచి అట్లా పెరుక్కుంటూ పోవాలి కానీ తగ్గకూడదు అన్న ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను అనమాట. నేను చేసినటువంటి మిస్టేక్ మీరు చేయకూడదు అన్న ఉద్దేశమే కేవలం. ఓకే అండి, నేను ఈ టాపిక్ అంతా ఎందుకు చెప్పానంటే ఇప్పుడు వచ్చేసి మనం tailoring చేస్తున్నాను, నా టాలెంట్ ఏంటి అని నేను గుర్తించాను. నాలో వచ్చేసి నేను స్వతహాగా మిషన్ అయితే నేర్చుకున్నాను. సో నా టాలెంట్ ను ఇంకా కొంతమందికి నేర్పించాను. అలాగే మళ్ళీ యూట్యూబ్ లో ఛానల్స్ అనేది రన్ చేశాను. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నేను ఆన్లైన్ లో బిజినెస్ కూడా చేస్తున్నాను అనమాట. ఫ్యూచర్ లో ఇంకా శారీస్ అట్లాంటివి ఇంకా డెవలప్మెంట్ అనేది కావాలన్న ఉద్దేశంతో నేను మొత్తం అయితే కనుక కొంచెం కష్టపడుతున్నాను. కష్టపడిన తర్వాత సుఖం అనేది ఉంటుంది అంటారు కదా. సో ఒకప్పుడు నేను మిషన్ కుట్టేదానని, కానీ చేతిలో అమౌంట్ అయితే అసలు ఉండేది కాదు. బట్ ఇప్పుడు నేను ఆన్లైన్ లో ఆర్డర్స్ ఎప్పుడైతే తీసుకోవడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నా చేతిలో మనీ అనేది ఉంటుంది. అలాగే నేను పొదుపు కట్టుకోగలుగుతున్నాను. ఒకప్పుడు పొదుపు కట్టాలంటే కుట్టిన వాళ్ళ నుంచి బతిమలాడేదాని అనమాట. అప్పులు మా ఊర్లో అప్పులు ఇచ్చేవాళ్ళు. సో వాళ్ళ నుంచి అడిగేదాని అనమాట. సో పొదుపు వచ్చింది, అమౌంట్ ఇవ్వండి అక్క, అమౌంట్ ఇవ్వండి అక్క అని బతిమలా పని చేసినది పక్కన పెట్టేసి నేను అడుక్కోది అడుక్కునే పరిస్థితి వచ్చేదన్నమాట. సో అలాంటి పరిస్థితులు రాకుండా అన్ని ఉండూరులో వాళ్ళది తుట్టాగా వదిలేసానా అంటే అట్టేమి లేదు. మనీ ఇచ్చే వాళ్ళని మాత్రమే కుట్టుకుంటూ, అంటే నగదు నగదు ఇస్తుంటారు చూడండి ఎమ్మడెమ్మడే, సో అలాంటి వాళ్ళకి మాత్రమే కుడుతున్నాను. అలాగే ఆన్లైన్ లో ఆర్డర్స్ అయితే నేను తీసుకుంటున్నానండి. అది కూడా నాకే నాకు నాకున్న స్తోమత కంటే ఇంకొంచెం ఎక్కువనే తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు తీసుకున్న దాన్ని బట్టి రేపొద్దున నేను లైఫ్ లో నేను ఒక సెటిల్మెంట్ అవ్వాలన్న ఉద్దేశంతో నేను కొంచెం కష్టపడుతున్నాను.
సో పర్లేదన్నమాట. సో ఏమంటే హెల్త్ ఒక్కటి, దేవుని అడిగేదంతా ఒకటే, హెల్త్ ఒక్కటి సక్రహిస్తే చాలు, మన హెల్త్ ఒకటి బాగా సక్రమంగా చూసుకుంటే చాలు, మన కష్టం మీద మనం బతికేయచ్చు. అదొకటి దేవుని అయితే కోరుకుంటానండి, హెల్త్ ఒక్కటి చూసుకోవాలంతే. ఇవి వచ్చేసి నాకు పామూరు నుంచి అయితే పంపించారండి. అంటే ఇది ఒంగోలు సైడ్ నుంచి అనమాట నాకు పంపించినది. ఇవల్ల నేను స్టిచ్చింగ్ చేసి పంపించాలి. మాక్సిమం రాత్రి వరకు అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తానండి, ఎందుకంటే ఇవి అర్జెంట్ అనమాట. ఏదో ఫంక్షన్ ఉందంట, ఫంక్షన్ కల్లా అటెండ్ అవ్వాలంటే నేను టూ డేస్ బ్యాకే వాళ్ళకి పంపించేసేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకు ఒంగోలు సైడ్ ఒంగోలు సైడ్ కదా, కొంచెం టూ డేస్ అయితే టైం పడుతుంది. అది ఆర్టీసీకి వేస్తే టూ డేస్ అయితే పడుతుంది అనమాట. సో చార్జెస్ అయితే ఇవి మొత్తం ఎక్కువ ఉన్నాయండి. శారీస్ సిక్స్ శారీస్, అలాగే ఫ్రాక్స్ ఉన్నాయి, నాలుగు ఫ్రాక్స్ ఉన్నాయి. అంటే ఆల్రెడీ రెండు ఫ్రాక్స్ అనేవి ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసినట్టు ఉన్నాయి ఇంట్లో. అలాగే వచ్చేసి ఇంకా రెండు అనేవి మన తర్వాత పంపించారనమాట. సో మళ్ళా రెండు ఒక శారీ తోటి రెండు ఫ్రాక్స్ మొత్తం అన్నిటి కలిపేసి నాకు రెండు వందల చార్జెస్ అయితే పడినాయి అనమాట. ఆ రెండు వందల చార్జెస్ వాళ్ళు ఇస్తారండి, మనకేం లేదు, ఓన్లీ మన స్టిచ్చింగ్ వరకే అనమాట. సో ఇంకా లైనింగ్ వేయమంటే నేనే లైనింగ్ అనేవి వేస్తాను కానీ, సో ఇట్లా చార్జెస్ అనేవి వాళ్ళకి సంబంధం ఉంటది. సో బ్లౌజెస్ అయితే ఐదు బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి హెమ్మింగ్ చేయడానికి అయితే ఇంటి పక్కల అయితే ఇచ్చేసాను అనమాట. సో మొత్తానికి అయితే వెంబడెంబడే నాకు హుక్స్ అయితే పెట్టేస్తారండి. నేను ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తే వెంబడి ఇచ్చేసేస్తారనమాట, ఎందుకంటే వాళ్ళకి పనులు ఉంటాయి కదా నాకు అర్జెంట్ అన్నప్పుడు, అందుకోసం అనేసి వాళ్ళ పనులు చూసుకుంటున్నా. ఇప్పుడు ఒక్కొక్కటి ఇచ్చామనుకోండి ఫస్ట్ ఫస్ట్ చేసేస్తారు. అలాగే ఒకటేసారి ఇచ్చేసామంటే దాన్ని ఉన్నాయి ఈ పనులు చేసుకొని చేసేద్దాం, ఈ పనులు చేసుకొని చేసేద్దాం అనుకుంటారు. ఓ అందుకని అలా ఆలోచన చేస్తాను అనమాట నేను. సో ఇప్పుడు ఒకటి ఇచ్చామనుకోండి, ఓ ఐదు ఐదు ఉక్సులే కదా, ఐదు సేపులు పెడతాంలే, ఆ పని మళ్ళీ చేయొచ్చులే, ఐదు నిమిషాలలో అయిపోతుంది ఈ పని అనేసి అయితే ఫస్ట్ జాకెట్ హుక్స్లే పెట్టేస్తారనమాట. సో అందుకోసం ఫస్ట్ కుట్టిన కుట్టిన వెంటనే అందరూ ఇంటి పక్కనే కాబట్టి ఇల్లు వెంటనే ఇచ్చేసి వచ్చేస్తారండి. నేను కానీ లేదంటే మా ఇంట్లో ఎవరైనా ఉన్నా కానీ, లేదంటే ఎవరైనా కస్టమర్లు వస్తుంటారు కదా మిషన్ దగ్గరికి, వాళ్ళ దగ్గర కానీ ఇచ్చి పంపిస్తుంటారు అనమాట. సో వాళ్ళు హుక్స్లు అయితే పెట్టేస్తుంటారు ఎమ్మడెమ్మడే. సో ఇది వచ్చేసి వాటర్ లో అయితే దేవానండి లైనింగ్ ను. కొన్ని లైనింగ్ లను నేను వాటర్ లో దేవేస్తాను, కొన్ని లైనింగ్ అయితే నీళ్ళలో దేవేనండి. ఎందుకంటే అవి మిక్స్డ్ ఫ్యాబ్రిక్ ఉన్న వాటికి నీళ్ళలో దేవాల్సిన అవసరం ఉండదు. నిజం చెప్పాలంటే ఈ కాటన్ ప్యూర్ ప్యూర్ కాటన్ ఉంటుంది చూడండి, వాటిని నీళ్ళలో దేవేసి ఐరన్ చేసి అవలా చేయాలి కదా. కానీ నేనైతే ఇక్కడ నీళ్ళలో దేవే నీళ్ళలో దేవేసిన తర్వాత ఐరన్ అయితే చేయనండి. ఇట్లా నేను క్లాత్ అనేది సాఫీగా అనేసుకుంటాను. అంటే ఇట్లా క్రాసులు పట్టుకొని లాగేసి మళ్ళీ మడతలు వేసేసుకున్నామంటే సేమ్ స్ట్రైట్ గా వచ్చేస్తాను అనమాట. మనం కొనుక్కున్నప్పుడు ఏ విధంగా ఉంటుందో లైనింగ్ అదే మడతలతోటి నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది అనమాట, స్ట్రైట్ వస్తుంది. అందుకోసమే మనకి క్లాత్ కూడా ఎక్కువ అనేది వేస్ట్ అవ్వదు అనమాట. సో ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇట్లా క్రాసులు అనేవి పట్టేసుకుంటే మనకు నీట్ గానే వచ్చేస్తాయి అనమాట. మడతలు మడతలు వేసుకుంటున్నారా ఇలా క్రాసులు అనేవి పట్టేసుకొని ఇట్లా స్ట్రైట్ కూడా లాక్కుంటూ ఉండాలి, అప్పుడు నీట్ గా వచ్చేస్తుంది.
సో అలాగే వచ్చేసి ఇంకొక విషయం అండి, మనం నీళ్ళలో దేవే ఇప్పుడు చెప్తాను చూడండి, మీకు ప్యూర్ కాటన్ లైనింగ్లు ఉంటాయి కదా. సో ప్యూర్ కాటన్ లైనింగ్లు బాడీకి కంఫర్ట్ ఉంటాయని తీసుకుంటాం, కానీ అవి చాలా రోజులు అయితే బాడీకి అయితే రావండి, అవి తొందరగా మెత్తబడి చినిగిపోతాయి. అలాగే మిక్స్డ్ ఫ్యాబ్రిక్ అనుకోండి, అంటే సగం కాటన్ సగం పాలిస్టర్ అయితే ఉంటది. సో మీరు షాప్ దగ్గరికి వెళ్ళి మిక్స్డ్ కాటన్ అంటే ఇస్తారనమాట. సో అదైతే కనుక నీళ్ళలో దేవేయకపోయినా పర్లేదు, అలాగే మనం వాష్ చేసిన తర్వాత కూడా చాలా రోజులు అయితే మనకు బాడీకి అయితే వస్తాయండి, అసలు చినిగిపోవు అనమాట. చాలా రోజులు బాడీకి అయితే ఉంటాయి. ఇటు ఇట్లాంటి ఇట్లాంటి లైనింగ్ ఏంటంటే తొందరగా చినిగిపోతాయి, మెత్తబడిపోతాయి అనమాట. సో పైన బ్లౌజ్ పీస్ ఏం బాగుంటది స్ట్రాంగ్ గా, లోపల లైనింగ్ మాత్రం చినిగిపోతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే కొంతమంది వచ్చేసి టూ బెడ్ జాకెట్లు కూడా లైనింగ్ లకి అయితే ఇస్తూ ఉంటారు. టూ బెడ్ జాకెట్లు లైనింగ్ లకు అసలు ఇవ్వ ఇవ్వకూడదండి. ఎందుకంటే టూ బెడ్ జాకెట్లు లైనింగ్ లకు వేసుకున్నాం అనుకోండి, అది ఒక రెండు నాలుగు ఒక three times four times five last కు ఒక టెన్ టైమ్స్ వేసుకున్న తర్వాత అది మెత్తబడిపోతుంది అనమాట. సో మనం వాష్ చేస్తూ ఉంటాం కదా, అది మెత్తబడిపోయి అది తొందరగా కూడా చినిగిపోతాయి అనమాట. ఆల్రెడీ నేను ఒక కస్టమర్ కి చూశాను. సో తనకు తనే చెప్పింది అనమాట, టూ బెడ్ జాకెట్ వేసుకోవటం వల్ల ఇట్లా చినిగిపోయింది అనేసి. సో ఎక్స్పీరియన్స్ అనేది మనం తెలియకుండా మనకు వస్తూ ఉంటదండి. ఎందుకంటే మనం చేసేటటువంటి మిస్టేక్స్ వల్ల కూడా మనకి ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. కంపల్సరీగా మిస్టేక్స్ నుంచి ఏదైనా కానీ నేర్చుకోగలుగుతాము. సో అలా నేను టూ బెడ్ జాకెట్లు ఎవరైనా తెచ్చినా సరే చెప్తాను అనమాట. సో చాలా రోజులు రావు చూడండి అలాగే అనేసి చెప్తాను. సో లేదంటే మీరు టూ బెడ్ జాకెట్ తీసుకొని నాకు లైనింగ్ వేయండి అనేసి వాళ్ళు అంటారనమాట. సో టూ బెడ్ జాకెట్లు ఇప్పుడు ఎవరు కుట్టించుకుంటున్నారండి, ఎవరు కూడా కుట్టించుకోవట్లేదు. ఎందుకంటే రంగు పోతాయి, తొందరగా చినిగిపోతాయి అనేసి అయితే వాళ్ళు కూడా ఎవరు కుట్టించుకోవట్లేదు. నేనైతే ఇప్పుడు fix mixed fabric cotton lining వేస్తున్నానండి. పర్లేదు, చాలా బాగానే ఉంటాయి. మనకు టైలర్స్ కూడా చాలా మేలు అనమాట. ఇట్లా తిప్పలు పడే అవసరం అనేది ఉండదు. ఇట్లా నీళ్ళ దేవేసి ఇట్లా ఐరన్ చేయాలి, లేదంటే ఇట్లా మట్టలు పెట్టుకోవాలన్న తిప్పలు అనేది ఉండదు అనమాట. సో అందుకోసం నేను ఎక్కువ మిక్స్డ్ ఫ్యాబ్రిక్ తీసుకుంటాను. అలాగే అది వచ్చేసి మిక్స్డ్ ఫ్యాబ్రిక్ నేను ఫార్టీ రూపీస్ కి అయితే అమ్ముతానండి. మీటర్ వచ్చేసి ఫార్టీ రూపీస్ కి అయితే అమ్ముతాను. సో ఇక్కడ వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ అనమాట. ఇది ఆల్రెడీ నేను ఒక కస్టమర్ అయితే వీళ్ళు మొత్తం ఆరు బ్లౌజులు పంపించారనమాట. ఒకరిది వచ్చేసి వేరే వాళ్ళ బిడ్డది, ఇంకొకటి వచ్చేసి ఫైవ్ బ్లౌజెస్ ఒకరిది అనమాట. అలాగే సిక్స్ శారీస్ కి ఫాల్స్ లో జిగ్జాగ్ ఫాల్స్ అయితే వేసాము. సో ముందు రోజు నేను ఫస్ట్ శారీస్ అయితే కట్ చేశాను చూడండి. ఆ రోజు వచ్చేసి కరెంట్ అయితే లేదనమాట. కరెంట్ లేనందువల్ల నేను ఓన్లీ జిగ్జాగ్ ఒక్కటే చేపించాను. అంటే కొన్ని వేరే వాళ్ళ దగ్గర చేపించానండి. అర్జెంట్ అంటే నాకు టైం ఉండక టైం సరిపోవట్లేదు అనమాట. కటింగ్ చేశాను, వాళ్ళకైతే కస్టమర్కి అయితే ఇచ్చేసాను అనమాట. అందులో నాది కరెంట్ తోనే నా మిషన్ అనేది రన్ అయ్యేది. సో కరెంట్ లేకుంటే నా మిషన్ అనేది రన్ అవ్వదు కాబట్టి నేను వేరే వాళ్ళతో అయితే జిగ్జాగ్ పాల్స్ అయితే వేపించాను అనమాట. సో అందుకోసమే కొంచెం టైం అనేది అక్కడ సేవ్ అయిపోయింది నాకు. లేదంటే అన్ని నేనే చేసుకోవాలంటే వాళ్ళకు కరెక్ట్ టైంకి అయితే అందించలేకపోదును. సో ఇప్పుడైతే నేను పాల్స్ అయితే వేరే వాళ్ళతో వేపించి ఇక్కడ బ్లౌజులు అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. బ్లౌజులు స్టిచ్చింగ్ మాత్రం ఎవరికి ఇవ్వనండి. ఎందుకంటే ఒకసారి నేను వేరే వాళ్ళవి స్టిచ్చింగ్ చేపించా అనమాట. సో వాళ్ళు ఒప్పుకోలేదు. అందుకోసం వచ్చేసి నేను ఎవరికైతే బ్లౌజులు అయితే ఇవ్వను, ఎంత కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నేనే స్టిచ్చింగ్ అనేది చేస్తాను అనమాట. కటింగ్ అయితే నేనే చేసి ఇచ్చాను వాళ్ళకి, నేనే కటింగ్ చేసి ఇచ్చాను కుట్టండి అనేసి అయితే. కానీ వాళ్ళు మిస్టేక్ అయితే చేశారన్నమాట, బ్లౌజ్ అయితే అసలు పట్టలేదంట వాళ్ళకి. సో అందుకోసం వచ్చేసి నేను బ్లౌజెస్ అయితే ఎవరికి ఇవ్వను, కానీ ఇట్లా కట్ నేనే కొంచెం లేట్ అయినా పర్లేదు నేనే స్టిచ్చింగ్ అనేది చేస్తాను, ఎన్ని బ్లౌజెస్ ఉన్నా సరే. సో కొంచెం అనేది ఓపిక పట్టుకోవాలంతే, కుట్టించుకునే వాళ్ళంతే. ఏ రోజు స్టిచ్చింగ్ చేయించామనుకోండి చెదర చెదిరిపోతాయి మొత్తము. అందుకోసమే చూడండి ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్ కి ఆర్మ్ రౌండ్ కొలుచుకుంటాను, వెస్ట్ కొలుచుకుంటాను, బ్లౌజ్ పొడవు అన్ని టేప్తోనే కొలుచుకుంటాను. నేను ఆల్తీ బ్లౌజ్ అనేది ఓన్లీ మెజర్మెంట్స్ కోసమే. కొంతమంది ఎలా అంటే ఆల్తీ బ్లౌజ్ ఎలా ఉంటే అలా ఇట్లా లైనింగ్ మీద పెట్టేసి కటింగ్ అనేది చేస్తూ ఉంటారు. సో నేను అలా చేయను అన్నమాట. అందుకే నాకు ఇలా సక్సెస్ అనేది దానంతట అదే వచ్చేసింది. నేను ఆల్తీ బ్లౌజ్ తీసుకుంటాను, తీసుకోకుండా కూడా కుడతాను, కొలతలు తీసుకుని కూడా కుడతాను. ఆల్తీ బ్లౌజ్ లో ఏంటంటే మనం మెజర్మెంట్స్ అనేవి మాత్రమే తీసుకుంటా. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ అలాగే పెట్టేసి కుట్టేసామను కటింగ్ చేసేసామనుకోండి, ఇప్పుడు కొంతమంది ఎలా అంటే ఆల్తీ బ్లౌజ్ మడత పెట్టేసుకొని ఇట్లా లైనింగ్ మీద పెట్టేసి కట్ చేస్తుంటారు, నేను చూసా అనమాట. సో అలా కట్ చేసినప్పుడు ఏంటంటే సంక దగ్గర కొంచెం లూజు టైట్ రావచ్చు, భుజాలు జారే అవకాశం ఉంటది, నెక్ అనేది వెడల్పు అయిపోతాయి, అవల్ల చూసుకోవాలన్నమాట. అలాగే చెస్ట్ దగ్గర కరెక్ట్ గా ఎక్కడ దాకా ఉంది ఏంటి వాళ్ళకు ఇప్పుడు చెస్ట్ కరెక్ట్ తెలుసుకుంటేనే షోల్డర్ ఎంత పెట్టేది అనేది తెలుస్తుంది అనమాట. సో అవల్ల తెలుసుకోకుండా ఊరికి అందాజుగా ఆల్తి బ్లౌజ్ ఎలా ఉంటే అలా అద్ది కుట్టినట్టుగా అట్లానే పెట్టేసి కటింగ్ చేస్తే ఆల్తి బ్లౌజ్ లాగా అస్సలు రాదండి కుట్టేది. సో అందుకోసమే నేను ఫస్ట్ లో నేను కుట్టేటప్పుడు ఫస్ట్ లో నేర్చుకునేటప్పుడు నేను కూడా వాళ్ళు చెప్పినట్టుగానే నేను కూడా వాళ్ళు చూపిస్తుంటారు చూడండి కొంతమంది యూట్యూబ్లలో. సో అలా నేను కూడా ఒకసారి చూ చూసాను అనమాట. చూస్తే బ్లౌజ్ పొడుగు తగ్గిపోయింది, అలాగే అంత బ్లౌజ్ మొత్తం వేరే అయిపోయిందండి, భుజాలు జారడం అసలు బాగా రాలేదన్నమాట. సో అప్పటి నుంచి నేను ఒకటే అనుకున్నాను, ఇలా ఆల్తి బ్లౌజ్ ఇచ్చారంటే నేను ఓన్లీ టేప్ తో కొలుచుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తాను అనమాట. ఈ బ్లౌజ్ కూడా నేను కటింగ్ అయితే చేసుకున్నాను. స్టిచ్చింగ్ చేస్తుండగా కరెంట్ అయితే పోయిందండి. మీరు కటింగ్ చేసేటప్పుడు నేను కొలతలు తీసుకునేటప్పుడు చూసారు కదా, అదే బ్లౌజ్ అనమాట ఇది. చూడండి హ్యాండ్స్ కూడా లైనింగ్ అయితే అతికించేసుకున్నాను. ఇంకా స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ కొద్దిగా అయితే ఉందన్నమాట పెండింగ్, అంతలోగా కరెంట్ అయితే పోయింది. ఈ లోగల డ్రెస్ అయితే కటింగ్ అయితే చేసుకుంటాను, టైం వేస్ట్ చేయను అనమాట నేను. చూడండి ఈ విధంగా ఇక్కడ చూడండి ఈ శారీ ఉంది కదా, ఈ శారీలో రెండు డ్రెస్సులు అయితే కుట్టారనమాట. ఆ రెండు డ్రెస్సులు కూడా నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. కరెంట్ వచ్చేసరికి అయితే డ్రెస్సులు అయితే నేను కటింగ్ అయితే చేసుకుంటాను ఈలోగా. చూడండి కరెంట్ అయితే నేను కటింగ్ చేస్తుండగానే వచ్చేసిందండి, అంటే పోయింది వెనకబడి వచ్చేసింది అనమాట. సో కరెంట్ పోయిందనేసి దిగి ఇంకా కటింగ్ చేసుకుందామని వచ్చేసాను కదా. సో ఇంకా దిగాను కదా, ఇలాగో కరెంట్ వచ్చేసింది అనమాట. మళ్ళీ మిషన్ దగ్గరికి అయితే ఇంకా వెళ్ళలేదు. సో పర్లేదు అంటే నేను కరెంటు కరెంట్ పోతానే ఆ జాకెట్ మెడ పీస్ అవల్ల వేసేసాం కదా, అంతలో ఒక ఉక్సులోనే పెడతాది కదా అనేసి అయితే ఉక్సులు పెట్టడానికి అయితే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి వచ్చేసరికి కరెంట్ వచ్చేసింది. సో ఇంకా పర్లేదులే ఉక్సులు పెట్టేయడానికి ఇచ్చేసాను కదా, అంతలోగా నేను కటింగ్ అనేది చేసుకుంటా అనేసి కటింగ్ అయితే చేసుకున్నాను. కటింగ్ చేసుకొని ఇక్కడ చూడండి ఫ్రాక్స్ అయితే రెండు ఫ్రాక్స్ అయితే కుట్టాను అనమాట. రెండు మీడియం సైజ్ లో ఉంటారు పిల్లలు. ఫ్రాక్స్ పొడవులు వచ్చేసి ఒక పాపకు వచ్చేసి ఫార్టీ ఉంటుంది, ఒక పాపకు వచ్చేసి థర్టీ సిక్స్ ఉంటుంది అనమాట పొడవు. బాడీ మొత్తం ఫ్రాక్ మొత్తం పొడవు. నేను మొత్తం ఈ విధంగా ఐరన్ చేసి ఐరన్ ప్లీట్స్ పెట్టేసా అండి. ఇవి దూరం పంపించేటివి కాబట్టి ఇక్కడ కుట్టు వేసినది ఇప్పలేదు, అది వాళ్ళు ఇప్పుకుంటే సరిపోతుంది. మనం ఐరన్ చేసి మళ్ళీ వేస్ట్ అవుతుందండి మనం ఇప్పేసి పంపించామంటే. అంటే దూరం పని కదా, బస్సులలో అట్ట ఇట్ట జరిపి వాళ్ళు కింద మీద వేస్తూ ఉంటారు కాబట్టి మనకు ఐరన్ చేసిన వల్ల చెదిరిపోతాయి. అందుకోసమే ఇలా అయితే నేను కుట్టు అయితే పదియలేదు. ఇక్కడ చూడండి ఇట్లా కోట్ టైప్ లో ఇట్లా కుట్టాను. ఇది లంగా చోళి మాదిరిగా వేసుకోవచ్చు, కోటు టైప్ లో వేసుకోవచ్చు. అలాగే ఈ ఫ్రాక్ వచ్చేసి నేను ఆ పైన డిజైనర్ హ్యాండ్స్ అయితే పెట్టారనమాట షోల్డర్ దగ్గర. సో అందుకోసం వచ్చి షోల్డర్ హ్యాండ్స్ మాత్రం వచ్చేస్తుంది. సో అందుకోసం ఓన్లీ బాడీ ఈ ఫ్రాక్స్ మాత్రమే, ఓన్లీ కోట్ లేకుండా కూడా జాకెట్ లేకుండా కూడా సింపుల్ గా కూడా వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి ఫ్రాక్స్ అయితే. ఓకే అండి, మీకు ఎలా నచ్చినాయి ఈ ఫ్రాక్స్ అనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను చేసేటటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.